Hi friends, welcome to Smart Kitchen. ఈరోజు ఈ వీడియోలో మొక్కజొన్నలను ఈ విధంగా కాల్చుకొని మనము ఈ విధంగా మనము ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా నేను మూడు మొక్కజొన్న కణికలను తీసుకున్నానండి. వీటిని బాగా పైన మనము తోలు తీసేసి ఈ విధంగా మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసుకొని మనము ఈ విధంగా మనము కాల్చుకోవాలండి. మనం గ్యాస్ పైన కాల్చుకునే బదులు మనము బొగ్గులో కాల్చుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని మనము ఈవెన్గా మనము బాగా అంతటా కాలేటట్లుగా మనము కాల్చుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము కాల్చుకొని ఒక్కొక్కటిగా మనము పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ ఎక్కువ కాలితే మనకు చేదు అనేది వస్తుంది, కనుక మనము దీన్ని జాగ్రత్తగా కాల్చుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకు కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఒక ప్లేట్లో మనము ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చాలా బాగా మనకైతే కాలినాయండి. ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకొని ఇందులోనే మనము చాట్ మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వన్ టేబుల్ స్పూన్ కారం పొడిని, అదేవిధంగా రుచికి తగినంత ఉప్పుని వేసుకొని మనము ఒక నిమ్మకాయ, అరచక్క నిమ్మకాయ తీసుకొని ఇప్పుడు ఈ ఉప్పు కారం బాగా కలిపి మనం ఈ మొక్కజొన్నలకి ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ఇష్టపడతారండి. చిన్నపిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, ఒకసారి మీరు చూసి సబ్స్క్రైబ్ ఫాలో చేసుకోండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఇంకా మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.